శ్రీ రంగనాయకి సమేత శ్రీ రంగనాథ స్వామి దేవాలయం. ఈయన madhya Ranga. అంటే ఇక్కడ 5 రకాలైనటువంటి రంగనాథులు ఉంటారు. అందులో ఈయన మధ్య ఉండనమాట. ఇది కాకుండా ఇంకొక 4 ఉంటాయి. ఇది శివన్సముద్ర. ఇది బెంగళూరు నుంచి దాదాపు ఒక 130 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. ఇది స్వామివారి మొట్టమొదటి ప్రాకారం. ఇది ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 1:30 దాకా, మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా ఉంటుంది. ఇది లోపలికి వెళ్ళి ఎంట్రన్స్ ఇదనమాట.
మార్చి రెనోవేషన్ వెనకాల గుడి వెనకాల పెట్టారు, తీయకండి.
గుడి ఇంకా వెనకాల ఉంటా. ప్రస్తుతానికి గుడి ఇదే ఉంది. ఎందుకంటే ఈ గుడి అంతా కూడా రెనోవేట్ చేస్తున్నారట లోపల. తర్వాత ఈ గుడికి ఇచ్చేస్తున్నారు. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఫ్రీగా నిత్యాన్నదానం కూడా ఉంది. ఇది కొత్తగా కడుతున్న గుడి అన్నమాట. ఇది ఈ గుడి కట్టి ఇప్పుడు స్వామివారిని మళ్ళీ ఇందులోకి మారుస్తారు. ఇక్కడ నిత్య అన్నదానం 1:30 నుంచి 2:30 దాకా ఉంటుంది. ఇదంతా పాత ధ్వజస్తంభం. ఈ గుడి పాత గుడి అలాగే ఉంచుతూ దాన్ని ఏం చేస్తున్నారంటే కొత్త గుడి తయారయ్యాక ఈ ద్వారం గుండా లోపలికి వస్తాం. ఇది కొత్త గుడి. ఈ గుడి కట్టించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయన ఆ రాజుల తాలూకు విగ్రహాలు అవి ఇక్కడ ఉన్నాయి. ఇది పాత గుడి. ఇంకా ప్రస్తుతానికి ఇందులో సిమెంట్ మూటలు అవి వేసి జాగ్రత్తగా ఇక్కడ పెట్టారు. అక్కడ దీనికోసం అని చెప్పి, అంటే పాడైపోకుండా ఉంటాయని. ఆ కనిపించేది స్వామివారి రథం పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి అని అక్కడ కట్టినట్టున్నారు ఒకటి చిన్నది అనమాట. అలా ఒక రౌండ్ వేసి వచ్చేద్దాం. ఇది ఒరిజినల్గా ఉండే పాత గుడి. ఈ గుడిని ఇప్పుడు ఏంటంటే రెనోవేట్ చేస్తున్నారు. ఈ కింద నుండి అవన్నీ అలా వదిలేశారు, ఎందుకంటే ఈ శిల్పాలు అవి పాడవుతాయని చెప్పేసి అని. ఈ రాయి మీద చెక్కిన పద్మం చూడండి. అలాగే 2 గొర్రెపోతులు ఫైటింగ్ చేస్తున్నట్టు, వేణుగోపాలుడు. ఈ స్వామివారి దీనికి తోరణం వెనక పక్క. చెడు శక్తులు దూరం అవ్వాలని ప్రతి చోట సింహానికి ఇలా సింహ బొమ్మలు కూడా పెడుతుండేవారు. ఇవన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే చాలా మటుకి అరిగింది రాయి. ఈ స్వామివారి అభిషేకాలు అవి అయిన తర్వాత బయటకు వచ్చే నీరు ఈ స్వామివారి ప్రసాదం కింద ఉండాలని చెప్పేసి అని ఇక్కడ స్వామివారి బొమ్మ చెక్కి పెట్టారు. ఈయనే రంగడ అనమాట. నిలబడి ఉంటాడు ఈయన. అసలు ఒరిజినల్గా అయితే కానీ విగ్రహం పడుకుని ఉంటుంది, ఇలా పడుకుని ఉన్నట్టుగానే. ధ్యాన ముద్రలో ఉన్న విగ్రహం ఇది. చూసారు, అప్పట్లో ధ్యానానికి దానికి అన్నిటి కూడా ఇక్కడ ఇలా ఉండేది, ప్రశాంతంగా ఉండడం కోసం అని. ఇదంతా కూడా పాత గుడి. ఓన్లీ గోపురం మాత్రమే ఇప్పుడు కొత్తది కడుతున్నారు ఇక్కడ. మిగిలిందంతా పాత గుడి ఇలాగే ఉంది. సరే, కనిపిస్తుంది కదా ఇది. ఈ కొత్తగా అమ్మవారి కోసం కడుతున్నట్టున్నారు. చూసారా, అమ్మవారు చెక్కారు జాగ్రత్తగా చూస్తే.
ఇదన్నమాట. ఇదంతా కొత్త గుడి కడుతున్నారు, పైన గోపురం అది అంతా కూడా. అంతవరకు కూడా చూడండి. అక్కడ చూశారు కదా, స్వామివారి కోసం అని చెప్పేసి అని ఒక తులసి కోట ఒకటి కట్టారు. అది కూడా ఇప్పుడు రిపేర్ చేస్తున్నారు. మన సౌండ్ వినిపిస్తుంది, మిషన్ సౌండ్ అనమాట. అంటే మనకి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అక్కడ మన ఏరియాల్లో పంచారామాలు ఎలా ఉంటాయో ఇక్కడ ఏంటంటే రంగనాథ స్వామి పంచరంగలు ఉంటారు. ఈ పంచరంగంలో ఇది మధ్యమైనటువంటి madhya Ranga. ఇంకా ఇది కాకుండా 4 రంగనాథ స్వామి గుళ్ళు ఉంటాయి. అన్నింటినీ కలిపి ఒక రోజు దర్శనం చేసుకోవాలి ఏక తొలి ఏకాదశి నాడు అని చెప్పేసి అని ఇక్కడ ఒక నమ్మకం. ఇది కూడా పాతదే, చాలా ఓల్డ్ ఇది అనమాట. ఇది ఇప్పుడు చుట్టూ కోట కింద నుండే దిమ్మ మాత్రం కొత్తది కడుతున్నారు. ఇక్కడ చూడండి, ఈ రాతి ధ్వజస్తంభం మీద మనకి ఒక పక్కన శంఖం, ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న శంఖం, హనుమంతుడు ఒక పక్కన, ఇక్కడ హనుమంతుడి ముందు రంగనాథ స్వామి వారి పాదాలు, ఈ పక్కకు వస్తే చక్రం, అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఈయన గరుత్మంతుడు అనమాట. చూడండి, రెక్కలతో సైతం కూడా చెక్కారు ఈయన మీద ఇలా. సేమ్ అలాగే ఇక్కడ ఈ కంచుతో చేసినటువంటి ఈ దీని మీద కూడా ఇలా ఓ పక్క నుంచి ఇది చక్రం, ఇటుపక్క హనుమంతుడు, ఈయన గరుత్మంతుడు. కరెక్ట్గా కనిపించట్లేదేమో ఇందులో. ఇలా ఈయన గరుత్మంతుడు, ఇక్కడ ఇక్కడ ఇది శంఖం అనమాట. ఇలాగా శంఖం చక్రం అన్నీ కలిపి నాలుగు పక్కల దాని మీద రాయి దాని మీద ఎలా ఉంది ఇది కూడా అలాగే ఉంది. ఆ రాయిదానికి ముందు మెటల్ది ఉంది ధ్వజస్తంభం. ఇది శివన సముద్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి, అక్కడ రంగనాథ స్వామి గుడి అయ్యాక శ్రీ ప్రసన్న మీనాక్షి సమేత సోమేశ్వర స్వామి దేవాలయం, శ్రీచక్రం ఉందట ఇక్కడ శివన్ సముద్ర. ఇది కూడా ఇదే ఊళ్ళో ఉన్న గుడి అనమాట. చాలా పాత గుడి. సరే అలా చూడండి స్వామివారి ఇదన్నమాట గుడి. పైన నందీశ్వరుడు స్వామి, ఇది ఎంట్రన్స్. ఇలా ఈ శివాలయాల్లో కానీ విష్ణాలయాల్లో కానీ పూర్వకాలం ఏంటంటే ఇలా కూర్చోవడానికి వీలుగా ఇది కింద ఉండేవి. ఇవన్నీ ఏంటంటే ఇక్కడ వీళ్ళందరికీ ఊళ్ళో జరిగే ఏ కార్యక్రమానికైనా సరే ఇవే బ్యాంకులు, ఇవే కార్యాలయాలు, ఇవే స్థలాలు అలా ఉండేవి అన్నమాట గుడిలు అంటే. చూడండి ఎంత అందంగా ఉన్నాయి. ఆ పైన ఉండవన్నీ ఎంత జాగ్రత్తగా తీర్చిదిద్దారంటే దీంతో కలర్ వేశారు. కొన్ని చోట్ల మాత్రం కలర్ లేదు. ఇది చూసారు, ఇలా పోయిన చోట ఏదైతే ఉందో రాయి తెలుస్తుంది బాగా. Keep this area clean. ఇది క్లీన్గానే ఉంది కానీ దీనికి ఏంటంటే మెయింటెనెన్స్ లేకుండా పాడు చేస్తారు వీళ్ళు. చూడండి అవన్నీ చూడండి ఎలా విరిగిపోయి ఉన్నాయో. అలాగే ఇక్కడ స్థల పురాణం కూడా ఎక్కడ కూడా మనకి పెట్టలేదు. వీళ్ళు ఎవరిని అడిగినా తెలియదు. అంటే మిగిలిన భాషల వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం కష్టం. ఇది సోమేశ్వర స్వామివారి దేవాలయం.
ఇలా నడిచి వెళ్తే మనకి స్వామివారి ప్రదక్షిణ పూర్తవుతుంది. కాకపోతే లోపల మాత్రం కొంచెం మెయింటెనెన్స్, పూల మొక్కలు అవి పెంచుకుంటున్నారు బాగానే. ఇలా వెళ్తే ఇది మెయిన్ గుడి ఇక్కడ ఉంటుంది అన్నమాట స్వామివారిది. చూడండి, ఇలా ముందు నందీశ్వరుడి కోసం ఒకటి కట్టారు, తర్వాత ధ్వజస్తంభం. స్వామివారి ప్రాకారం ఇటుపక్క కూడా ఒకటి ఉంది, చాలా బాగుంది. ఇది కూడా పెద్దది. ఇక్కడ ఎండాకాలంలో కాళ్ళు కాలకుండా తెల్లటి సున్నం వేశారు మధ్యలోను నడవడానికి. ఇలా బయటికి వెళ్తే పుష్కరిణి ఉందనుకుంటాను. ఇక్కడ శ్రీచక్రం గురించి ఒకటి ఏదో రాసి పెట్టారు, జాగ్రత్తగా అర్థమైతే పాస్ చేసి చదువుకోండి. ఈ చెక్కల మీద కూడా చూసారు మంచి ఆర్ట్స్ అవి ఎలా చేశారు గుడికి. కంత విష్ణుమూర్తి, వీళ్ళందరూ అమ్మవారు ఆదిశక్తి, ఇవన్నీ కూడా ఇక్కడ జాగ్రత్తగా చెక్కి పెట్టారు. ఇటుపక్క పైన షెడ్ వేసేయడంతో ఆ టాప్ కనిపించట్లేదు, అది బాగా దూరం వెళ్ళాలి, అదంతా వెళ్ళి తీయడానికి అవ్వలేదు. కానీ ఇక్కడ చూడండి, ఇది మాత్రం ఇటుపక్క ఇంకా బాగున్నాయి. ఇవన్నీ బీటలు ఇచ్చి అంటే చాలా కాలం అయిపోవడం వల్ల ఇది తర్వాత ఏంటంటే ఏదైనా ఇక్కడ ఈ భూకంపం కూడా జరిగి ఉండొచ్చు. సో దానివల్ల ఏమిటంటే చిన్న చిన్న బీటలు ఇచ్చి ఉన్నాయి, రాళ్ళు కూడా ఇది అయ్యి ఉన్నాయి. కానీ ఏంటంటే దీనికి ఏదైనా చిన్న మెయింటెనెన్స్లో జాగ్రత్తగా చేస్తే బాగుండేమో. ఇది శివాలయానికి ఇలా ఎదురుకుండా తోవ. ఇక్కడ ప్రతి చోట ప్రతి గుళ్ళోని ఇలా బోర్డు ఉంటుంది. అందరికీ కూడా ఏంటంటే ఫ్రీ, అంటే ముక్త ప్రవేశం అంటే కనుక ఫ్రీగా ప్రవేశం ఉంటుందండి. అలాగే ఈ సోమేశ్వర స్వామి గుడిలో లోపల ఏంటంటే ఈయన స్వామివారు ఇలా ఉంటారు. అలాగే పక్కనే అమ్మవారు కూడా ఇలాగే ఉంటారు. ఆవిడ సెపరేట్గా సైడ్కి గుడి ఉంటుంది. అలాగే అది కాకుండా గణేషుడు, ఇంకా నంది, శృంగి, భృంగి అందరూ కూడా లోపల ఉన్నారు గుడి లోపల. మెయిన్ విగ్రహాలను తీయం కనుక మీకు ఇలా వచ్చే విగ్రహాలను ఫోటోలు తీసి చూపిస్తున్నాను. అలా ఇక్కడ చూడండి, ఇదన్నమాట ప్రసన్న మీనాక్షి సమేత శ్రీచక్ర సన్నిధి. ఇది అమ్మవారి గుడి. ఇక్కడ కూడా నిత్యాన్నదానం ఉంది. ఈ దశమి రోజుల్లో ఈ జమ్మి చెట్టుని చూడడం అనేది విశేషం. శమీ శత్రుకరం శత్రుహరం అంటారు కదా, అలాగా ఈ శమీ చెట్టు, జమ్మి చెట్టు. చాలామంది భక్తులు ప్రదక్షిణాలు చేస్తున్నారు ఇక్కడ ఇలాగా చెట్టు చుట్టూ. ఈ జమ్మి చెట్టుని అమ్మవారి రూపంగా తలచి ఇక్కడ అందరూ కూడా ప్రదక్షిణలు చేస్తుంటారు. ఇలా నిమ్మకాయలు ఆ చుట్టూ సోలానికి పెట్టి ఇలా నిమ్మకాయలు పెడుతుంటారు అన్నమాట. మనం కూడా పెట్టాం.
ఇది అమ్మవారి దీని కింద తలచి పెడతారు ఇలాగా. అంటే శూలం అనేది బుద్ధి అనమాట. ఆ శూలం పదును తేరడానికి వీలుగా నిమ్మకాయ పెట్టి దాన్ని ఆ పదునుగా అలా ఉంచుతారు. అలాగే దీని ముందు నాగదేవత ప్రదక్షిణాలు, నాగదేవత విగ్రహాలు కూడా ప్రతిష్ఠించున్నాయి. ఇక్కడ ఏంటంటే ఒకటే ఒకటి తక్కువ, గుళ్ళు పాతవి చాలా బాగున్నాయి. కానీ ఏంటంటే ఎక్కడ కూడా ఈ స్థల పురాణం చెప్పే బోర్డులు కానీ ఇవి కానీ ఎక్కడా లేవు. వాళ్ళు చెప్తారు, మనకి తెలుగు అర్థం కాదు, సారీ కన్నడ అర్థం కాదు, తెలుగు కాదు. ఇది బయట కాలభైరవుడు గుడి ఒకటి కడతారు శివాలయంలో. అలా ఇది ఒక పురాతనమైనటువంటిది, ఇక్కడ కూడా కట్టున్నారు. మారేడు చెట్టు, మారేడు కాయలు చూడండి ఎంత బాగా కాసి ఉన్నాయి అలాగా అన్నీ మారేడుకాయలు. వాళ్ళు చెప్పినంత వరకు ఈ గుడి కట్టి 1000 సంవత్సరాల పైన అయిందట. అంటే రాయిని బట్టి చూస్తే మనకు కూడా అలాగే అనిపిస్తుంది. గుడి బాగుంది ప్రశాంతంగా. అప్పట్లో చెక్కిన శ్రీ గణేశుడి ఫోటో విగ్రహం చూడండి ఎంత బాగుంది ఇక్కడ ఇలాగా అనిపిస్తుందా. ఇక్కడతోటి మళ్ళీ బయటకు వెళ్తాం. స్వస్తి. ఇది శ్రీ సోమేశ్వర స్వామి గుడి. పునర్దర్శన ప్రాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంటెంట్ నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మీ బెల్ ఐకాన్ని పర్సనల్లో పెట్టుకోండి. స్వస్తి. Thank you. Bye bye.